ఇచ్చారు మ్యామ్. ఒక మంచి వైబ్ ని తీసుకుని వచ్చారు. Hearty welcome. And అలాగే మీరు స్టేజ్ పైకి కూడా రావాల్సింది రిక్వెస్ట్ చేస్తున్నాం. వెంటనే పిలుస్తున్నాను తప్పుగా అనుకోకండి, మీరు రాకపోతే కొంచెం కష్టం, మీరు రావాల్సిందే స్టేజ్ పైకి. So Assistant Collector of A S R K Sahid గారిని స్టేజ్ పైకి రావాల్సిందిగా రిక్వెస్ట్ చేస్తున్నాం. Hearty welcome sir. So Assistant Collector of A S R K Sahid గారు, హార్టీ welcome. మన ఫ్యాషన్ షోకి మరింత వెన్ను తెచ్చినటువంటి మన ప్రజా ప్రతినిధుల కోసం ఒకసారి ఘనంగా సో శ్రీమతి విజయలక్ష్మి గారు, మన దినేష్ కుమార్ గారు, సో ఇద్దరు కపుల్ గా ఈ రోజు స్టేజ్ ని అలంకరించడం చాలా సంతోషంగా ఉంది. వావ్, క్లాప్స్ ఎవ్రీబడి. కిరీటం చూసారా, క్రౌన్ అండి, రాయల్ టచ్ అనేది నేను అబ్బాబా ఏం నడుస్తున్నారండి అసలు. కానీ వైజాగ్, అనకాపల్లి, అరకులో కూడా ఇలా మూడు ప్రదేశాల్లో అలు పెరగకుండా ఎంతో సూపర్ గా, ఘనంగా, గ్రాండియర్ గా ఇంకొక పది తరాల వరకు చెప్పుకునే అంత గ్రాండియర్ గా జరుగుతుంది. అండ్ ఇది మన సీఎం చంద్రబాబు నాయుడు గారి విజన్. ఇది జస్ట్ ఆరంభం మాత్రమే. ఇలా.
ఇలాంటి ఫెస్టివల్స్, ఇలాంటి మన గ్యాదరింగ్, మన సెలబ్రేషన్స్ ఇలాంటివి ఇంకెన్నో ఉండబోతున్నాయి.
అనే అటు నుంచి రావాలని
సో మన అరకు ప్రైడ్ ని ప్రపంచానికి చాటి చెప్పేలా ఇవాళ మనం మన కల్చరల్ ఫెస్ట్ మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
ఏ? చూడు,
ఈ వేదిక పైన ప్రజా ప్రతినిధులు మాట్లాడడంతో పాటుగా, వాళ్ళ స్పీచెస్ తో పాటుగా ఎన్నో డిఫరెంట్ కార్యక్రమాలు ఇప్పుడు మనం చూసిన ఫ్యాషన్ ఫ్యాషన్ షో కావచ్చు, మ్యూజిక్ కాన్సర్ట్ ఉండబోతోంది అండ్ అలానే డాన్స్ ప్రోగ్రామ్ ఉండబోతుంది.
బ్రిటిష్ ఇక్కడే ఉన్నాడు అనే, వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారు, వాళ్ళ పిల్లలు అక్కడ ఉన్నారు, అక్కడికి వెళ్ళాడేమో, ఇక్కడే ఉంటాడు.
ఆ డాన్స్ ప్రోగ్రామ్ లో కూడా మన స్టైల్, అరకు ప్రైడ్ ని రిప్రజెంట్ చేయబోతున్నాం.
శ్రావణ్ కుమార్ వెళ్ళిపోయారు. శ్రావణ్ వెళ్ళిపోయారా?
సో వీటన్నిటికీ అనుమతినిస్తూ దగ్గరుండి చూసుకుంటూ ఆ ఈ ఈవెంట్స్ ని సక్సెస్ చేస్తున్న, ఉత్సవాన్ని సక్సెస్ చేస్తున్న మన ప్రజా ప్రతినిధులకి మరొకసారి సవినయంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
శ్రావణ్ మేడంతో వెళ్ళిపోయినట్టున్నాడు, మేడంతో బయటికి వెళ్ళారు మేడం.
So ladies and gentlemen, brace yourself. ఇప్పటి వరకు ఈ ఉత్సవాల గురించి మాట్లాడుకున్నాం.
దీనికి ఏటి ఉందని దీనికి తెచ్చారు?
మరి ఆ ఉత్సవాలు ఎలా జరుగుతున్నాయో
ఏమీ లేదు,
గుండె లేదు.
ఒక్కసారి ఏవీ మోడ్ లో చూసేద్దాం.
అందుకే తెచ్చాను.
Can we have the A V on screen, please?
Visakha ఉత్సవ కార్యక్రమానికి విచ్చేసిన రాష్ట్ర ప్రభుత్వ ప్రముఖులందరికీ స్వాగతం సుస్వాగతం పలుకుతున్నాము.
ఏమేం జరిగాయి? కలెక్టర్ ఏం చేశాడు? ఫ్యాషన్ షోలో పాల్గొన్నాడా?
ఫ్యాషన్ షో
మూడు పిల్లలు ఇద్దరునా? పిల్లం వచ్చిందా?
Wow. This is a royal touch. గిరిజన వేషధారణకి ఇది ఒక రాయల్ టచ్ అని చెప్పుకోవచ్చు.
అందరు థమ్స్ అప్ చూపించండి. Victory symbol we are legends, we are fighters, we are victory symbols, legends.
Abhishek Araku. Second place goes to T Vishal Abhishek Araku.
చప్పట్లు. రియల్లీ చాలా చాలా సంతోషం అండి. అసలైన మారథాన్ అంటే ఇదే. చిన్న పెద్ద అని తేడా లేకుండా శారీరక మానసిక వికాసానికి దోహదం చేసేటువంటి గొప్ప ఆలోచన విధానంగా పరిగణించబడుతున్న మారథాన్ని నడిపిస్తున్నటువంటి రూపాయల చెక్కుని బహుకరిస్తూ గట్టిగా చప్పట్లు కొట్టాలి.
గట్టిగా చప్పట్ల రూపంలో. మరి మీ రియల్లీ నిజంగా విజేత, ఈనాటి కార్యక్రమానికి మారథాన్ లో విజేత, మొదటి విజేత. మరి కేవలం జ్ఞాపికతో పాటు పదిహేను వేల రూపాయల నగదు బహుమతి అండి.
గట్టిగా చప్పట్లు కొట్టాలి.
Fifteen thousand rupees.
మన ప్రియతమ గౌరవనీయ కలెక్టర్ ద్వారా ద్వారా మరి ఆర్థికంగా ఆర్థికంగా కూడా బహుమతులు అందుకున్నటువంటి ప్రథమ.
మురళీధర్ గారు కూడా. ఎస్, ఇది కదా ఆనందం, ఇది కదా నిజమైనటువంటి ఉత్సవం.
అంబ పలుకుతుంది నాతో పెట్టుకుంటే చిలక, దిమ్మ తిరిగిపోతే దెబ్బ కొట్టనంటే గనక.
కళ్ళు తిరిగిపోవాలి పెట్టాడంటే మడత, పంపరగిలిపోద బొమ్మ ఇచ్చాడంటే చిరుత.
దయచేసి దయచేసి విద్యార్థులకు కాస్త
చిన్న మీ వస్తావా సంగతే చూతావా, నీ ఒంట్లో నరం నరం రేగిపోతాదే.
నచ్చారా వచ్చారా, నాపై పడి పడి చచ్చిపోతారా.
హలో,
చిన్నారా చిన్నా చిన్నారా చిన్నా.
దయచేసి స్టూడెంట్స్
నీ బొస్సు సంగతి అదిరిపోద్ది సంక్రాంతి.
అద్భుత తరుణం ఇది.
ఈ రోజు మనం మన మారథాన్ ప్రోగ్రామ్ స్టార్ట్ చేయబోతున్నాము. మన దగ్గర చిన్న సెవెన్ ఇయర్స్, సిక్స్ ఇయర్స్ పిల్లల దగ్గర నుంచి అబౌవ్ థర్టీ అందరూ కూడా పార్టిసిపేట్ చేస్తున్నారు. This year we actually planned five, ten, twenty అలాగా డిజైన్ చేద్దాం అనుకున్నాం. ఈసారి మీ ఉత్సాహం, మీ పార్టిసిపేషన్ చూసి నెక్స్ట్ ఇయర్ నుంచి we will make it a forty two kilometer marathon. So ఈ పట్టు ఎలా ఉందో, ఎవరి ఉత్సాహం ఎలా ఉందో, మనందరికీ కూడా అరకులో ఉన్న బ్యూటిఫుల్ థింగ్ ఏంటంటే, మేము జిమ్స్ కి వెళ్ళి treadmills, incline runs, stair masters ఇవన్నీ చేస్తారు. మనకి ఎంత చక్క cardio and with strength training అయిపోయేలాగా మన పరిసరాలు ఉంటాయి. అలానే ఇక్కడ ఉన్న వాళ్ళ అవేర్నెస్ కోసం కూడా drugs. Second awareness is about good health through regular exercise and regular warm up.
Marathon start అయింది. ఇప్పుడు ప్రెస్ మీడియా ఆధ్వర్యంలో
శుభారంభం శ్రీకారం చుట్టినటువంటి జాయింట్ కలెక్టర్ గారు గౌరవనీయులు శ్రీమతి తిరుమల శ్రీపూజ గట్టిగా చప్పట్లు కొట్టి అవి అవున.
ఒక్కసారి అందరు కూడా లెఫ్ట్ హ్యాండ్ తీసుకోండి, లెఫ్ట్ హ్యాండ్ ప్లీజ్. ఎస్, గౌరవ joint collector and project officer I T D A Shrimati Tirumani Sripuja గారు నిజంగా యువకులలో ఉత్సాహాన్ని నింపుతున్నారు. ఎస్, ఎవ్రీబడి, మీరందరూ కూడా ఉత్సాహంగా పాల్గొనాలని కోరుతున్నా.
నిజంగా చిన్న పెద్ద హోదా అని ఏ తేడా లేకుండా ఆరోగ్యానికి, ఉల్లాసానికి, ఉత్సాహానికి వయసుతో సంబంధం లేకుండా ఇంత చక్కగా పార్టిసిపేట్ చేసినటువంటి గౌరవనీయులందరూ కూడా, జిల్లా యంత్రాంగాన్ని అందరూ కూడా అభినందనలు తెలియజేసుకుంటూ ఉన్నాం.
ఎవ్రీబడి, అథ్లెట్స్ అందరూ కూడా రన్నర్స్. ఎస్, డిఎస్పి గారు
అలాగే
నా వెనకాల మీరు చెప్పాలి. Three one go. All the best. వారికి కూడా ఆల్ the best.
జోష్ అంటే ఇది, ఉత్సాహం అంటే ఇది, జోష్ అంటే ఇది, నూతన ఉత్సాహం, నూతన ఉత్సాహం.
Yes yes
మనము ఇవాళ second third day of Araku fest లో ఉన్నాము.
సౌండ్ ఎక్కువ వస్తుంది. drone మాదేనా ఇది?
మార్నింగ్ ఒక మ్యారథాన్ కండక్ట్ చేయడం జరుగుతుంది అరకు మ్యారథాన్ పేరులో. డిగ్రీ కాలేజ్ నుండి ఇక్కడ పైనరి వరకు దాదాపుగా eight point five kilometers running చేయడం జరిగింది.
yes.
పిఓ గారు ఇనాగ్రేట్ చేశారు. ఇప్పుడు we are receiving all the finishers. Already first, second, third thirty three minutes లో ఎయిట్ పాయింట్ ఫైవ్ కిలోమీటర్స్ రావడం, I mean పరిగెట్ రావడం జరిగింది.
అన్న, జనరల్ ఆడియో వేసుకోనా?
మెజారిటీ దాదాపుగా ఆ, అర- అరకు వ్యాలీ, డుంబ్రిగూడ, హుకుంపేట, పాడేరు ప్లస్.
జనరల్ ఆడియో వేసుకో. లేదన్నా, జనరల్ ఆడియో వేసుకో. జనరల్ ఆడియో వేసుకొని.